అందరికీ నమస్కారం అండి. Welcome to Bharathi T V. ఈరోజు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ ఆంధ్రప్రదేశ్ వార్షిక బడ్జెట్ను ప్రవేశపెట్టారు. నిజంగా చూస్తే ఈ బడ్జెట్లో సంక్షేమానికి అత్యధిక ప్రాధాన్యత ఇచ్చినట్టు తెలుస్తోంది. ఒకసారి ఇక్కడ మనం చూస్తున్నట్టే ప్రతి కుటంబానికి ఇరవై ఐదు లక్షల ఆరోగ్య బీమా చేస్తామని చెప్పి ఈరోజు పయ్యావుల కేశవ్ గారు ఏదైతే ఉందో నిజంగా ఆయన అసెంబ్లీలో ప్రకటించారు. నిజంగా చాలా మంది దీనికి సంబంధించి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఒక్కసారి ఆయన ఏం చెప్పారు అనేది కూడా మన బడ్జెట్లో ఆయన ఏం మాట్లాడారు అనేది ఒకసారి చూస్తే విందాం ఆయన ఏం చెప్పారు.
ఆరు కోట్ల రూపాయలను కేటాయింపును ప్రతిపాదిస్తున్నాం. ఆరోగ్య రంగం. గత ప్రభుత్వ పాలనలో ఆరోగ్య రంగం పూర్తిగా నిర్లక్ష్యానికి గురైన విషయాన్ని మనం చూసాం అధ్యక్ష. సకాలంలో చెల్లింపులను చేయకపోవడంతో మందుల కొరత, సౌకర్యాల కొరత, సేవల కొరతకు కారణమైంది అధ్యక్ష. వైద్య రంగంలో దాదాపు ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయల బకాయిలను వారసత్వంగా ఇచ్చారు అధ్యక్ష. దీనిలో
నిజంగా అంటే రాజశేఖర రెడ్డి గారు నార్మల్గా ఆయన ఆరోగ్యశ్రీని ఏ విధంగా తీసుకెళ్లారు? నిజంగా మనకి రాజశేఖర రెడ్డి గారు అనగానే ఆరోగ్యశ్రీ గుర్తొస్తుంది. ఎంతోమంది పేదలకి కార్పొరేట్ వైద్యాన్ని అందించడానికి ఆయన ఈ ఆరోగ్యశ్రీని ప్రవేశపెట్టారు. బట్ రాజశేఖర రెడ్డి గారు బొమ్మ పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు మీ అందరికీ తెలుసు, ఆయన రాజశేఖర రెడ్డి బిడ్డనని చెప్తూ నిజంగా ఆరోగ్యశ్రీకి తూట్లు పొడిచారు ఆంధ్రప్రదేశ్లో. నిజంగా చూస్తే ఇది ఒకంత బాధాకరమైన విషయమే. ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఏదైతే బకాయిలు పో ఉన్నాయి హెల్త్కి సంబంధించి అని కూడా ఆర్థిక మంత్రి గారు చెప్పుకొస్తున్నారు. ఇంకేం చెప్పారు ఒకసారి విందాం.
పదహారు వందల ఇరవై నాలుగు కోట్ల రూపాయలు చెల్లించి తిరిగి గాడిలో పెట్టేటువంటి ప్రయత్నాన్ని ప్రారంభించారు. నిర్లక్ష్యానికి గురైన వైద్యారోగ్య రంగాన్ని గాడిలో పెట్టడమే కాకుండా ఈ శాఖకు సంబంధించి ప్రజారోగ్యానికి సంబంధించి మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను అమలు చేస్తున్నాం. దీనిలో భాగంగా ఇప్పటికే ఉన్న ఎన్టీఆర్ వైద్య సేవ పథకానికి తోడుగా ప్రతి కుటుంబానికి నాణ్యమైన వైద్య సేవలు అందించేందుకు పేద మధ్యతరగతి ప్రజలకు ఆసుపత్రులకు వెళ్ళిన వెంటనే ఎటువంటి ఇబ్బంది లేకుండా కార్పొరేట్ వైద్యం అందేలా పథకాన్ని రూపొందించాం. దీనిలో భాగంగా ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయల ఆరోగ్య బీమా పథకాన్ని అందుబాటులోకి తీసుకొచ్చేందుకు ఆ ప్రభుత్వం ప్రణాళికలు చేపట్టింది.
ఇది ఆరోగ్య రంగానికి సంబంధించి హెల్త్కి సంబంధించి ఏదైతే ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు లక్షల ఆరోగ్య బీమా అని చెప్పి చెప్తున్నారు మంత్రి గారు. నిజంగా చాలా మంచి విషయం ఇది. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలలో ఆరోగ్య రంగంతో పాటుగా అన్ని రంగాలు కూడా కుంటుపడ్డాయి, మిగతా రంగాలు కూడా అట్లాగే ఉన్నాయి. సాక్షాత్తు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే హాస్పిటల్లో కూడా ఆరోగ్యశ్రీ పనిచేయని పరిస్థితి, బకాయిలు ఉన్నాయి. ఆరు వేల నాలుగు వందల కోట్ల బకాయిలు మేము చేస్తున్నాము, అప్పు ఇచ్చిపోయారు మాకు అని చెప్పి మాట్లాడుతున్న పరిస్థితి. కానీ ఇది ఏదైతే ఇరవై ఐదు లక్షల ఆరోగ్య బీమాకు సంబంధించి ఏదైతే ప్రకటన చేశారో ఇది ఒక మంచి పరిణామంగా చూడొచ్చు. ఎందుకంటే నార్మల్గా ప్రతి ఒక్కరికి ఏదైనా ఏదైనా బాగాలేదు, ఒంట్లో బాగోలేకపోతేనో లేకపోతే ఏదైనా పెద్ద జబ్బు చేస్తేనో, సాధారణంగా పేదవాళ్ళకి జబ్బు చేస్తే కార్పొరేట్ వైద్యం అంటే భయపడతారు. హాస్పిటల్కి వెళ్తే ఎన్ని వేల కోట్ల రూపాయలు తీసేసుకుని బయటికి దోసేస్తారు. కనీసం ఏంటి ఒక్క రోజు కూడా ఐసీయూలోకి వెళ్ళి తీసుకొచ్చిన డబ్బులు ఖర్చు ఉండదు. బట్ ఇలాంటి టైంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆరోగ్య బీమాకి సంబంధించి ఇరవై ఐదు లక్షలతో ఇట్లా ముందుకు రావడం అనేది చాలా శుభ పరిణామం. ఏపీలో ప్రస్తుతం అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం ఆ బడ్జెట్లో అత్యధికంగా సంక్షేమానికి చోటిచ్చిన సంగతిని గణాంకాలు నిరూపిస్తున్నాయి. ఈ క్రమంలోనే ప్రజలు ఆరోగ్యానికి కొండంత అండగా నిలవాలని కూడా సర్కార్ నిర్ణయించింది. ఈరోజు బడ్జెట్ యొక్క ఈ యొక్క సారాంశాన్ని పయ్యావుల కేశవ్ గారు మాట్లాడిందని చూస్తే, నేడు వార్షిక బడ్జెట్ ప్రసంగంలో మంత్రి ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ మాట్లాడుతూ కొత్తగా నాణ్యమైన వైద్య సేవలను అందించేందుకు ఇరవై ఐదు లక్షల బీమా సౌకర్యాన్ని తీసుకొస్తున్నట్లు ఆయన వెల్లడించారు. పథకం ఈ ఏడాది నుంచి అమల్లోకి వస్తుందని ఆయన వెల్లడించారు. ఇది ఇప్పటికే ఉన్న ఆరోగ్యశ్రీ కంటే మెరుగైన వైద్య సేవలను ప్రజలకు అందిస్తుంది అని చెప్పి ఈ అంశం ఆ చెప్తుంది. ఎందుకంటే దానికన్నా మెరుగైన ఆ మెరుగ్గా వైద్య సేవలు అందిస్తుందని చెప్తున్నారు. అయితే దీనికి సంబంధించిన ఇంకా నియమ నిబంధనలు బడ్జెట్లో ఎలాంటి ప్రకటన అంటే దీనికి సంబంధించి నియమ నిబంధనలు ఏంటి అనేది బడ్జెట్లో ఏ విధమైన ప్రకటన చేయకపోవడంతో ఎవరెవరికి ఇది వర్తిస్తుంది, ఎవరెవరు ఇది పొందటానికి అర్హులు అనే దాని మీద కొంచెం క్లారిటీ లేదు. దీనికి సంబంధించి గవర్నమెంట్ మళ్ళీ ముందుకు వచ్చే అవకాశం ఉంది. దాంతోపాటుగా నేటి కాలంలో కనీసం జ్వరం వస్తే ఆసుపత్రుల్లో వేలకు వేలు ఖర్చు అవుతున్న తరుణంలో ఏపీ ప్రభుత్వం చేస్తున్న కొత్త స్కీము సామాన్య మధ్యతరగతి ప్రజలకు వైద్య ఖర్చుల భారాన్ని తగ్గిస్తుందని తెలుస్తుంది. ఒక్క రోగం వస్తే చాలు జీవితకాలం సంపాదించిన డబ్బులు కరిగిపోతున్న నేటి రోజుల్లో ప్రభుత్వం మెరుగైన ఇన్సూరెన్స్ కవరేజ్ అందించడం వాస్తవంగా ప్రజలకు అత్యంత ఉపయోగకరంగా నిలుస్తుందని చెప్పి నిపుణులు చెప్తున్నారు. అయితే త్వరలోనే ప్రభుత్వం దీనికి సంబంధించిన రూల్స్ విడుదల చేయవచ్చని వాళ్ళు భావిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కొలువుదీరిన తర్వాత మొదటిసారి నేడు పూర్తి స్థాయి వార్షిక బడ్జెట్ ప్రవేశపెట్టారు. ఈ క్రమంలో ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ మూడు పాయింట్ ఇరవై రెండు లక్షల కోట్ల బడ్జెట్ అసెంబ్లీలో ప్రవేశపెట్టారు. ఇదే క్రమంలో రాష్ట్రానికి వెన్నుముకలా ఉన్న వ్యవసాయ రంగానికి దాదాపు నలభై ఎనిమిది వేల కోట్లను కేటాయించడం జరిగింది. దీంతో పాటుగా ఈ తాజా బడ్జెట్లో ఏపీ ప్రభుత్వం రెవెన్యూ వ్యయాన్ని టూ పాయింట్ ఫైవ్ వన్ లక్షల కోట్లుగా ఉంచగా, ఇందులో రెవెన్యూ లోటు ఒకసారి మనం చూసుకున్నట్టయితే ముప్పై మూడు వేల నూట ఎనభై ఐదు కోట్లుగా ఉన్నట్లు ప్రకటించింది. అలాగే మూలధన వ్యయాన్ని నలభై పాయింట్ ఆరు మూడు వేల కోట్లుగా ఉంచింది. ఇదే క్రమంలో ద్రవ్య లోటును మనం ఒకసారి చూసుకున్నట్టయితే డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల ఇరవై ఆరుగా అంచనా వేయవచ్చు వేస్తున్నట్టు ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ ప్రకటించారు. ఇదే క్రమంలో వివిధ రంగాలకు సంబంధించిన మొత్తాలను పరిశీలిస్తే వెనుకబడిన వర్గాల సంక్షేమానికి పెద్దపీట వేశారు అని చెప్పొచ్చు. టోటల్ గా ఏదైతే ఇరవై ఐదు లక్షల ఆరోగ్య బీమా పథకం ఏదైతే ఉందో ఆంధ్రప్రదేశ్లోని పేదలకు ఒక వరంగా మారబోతుంది. దీని ద్వారా ఏదైతే వాళ్ళకి జబ్బు చేసిన పేదవాళ్ళు దానికి సంబంధించి ఆ ఆరోగ్యం చే ఆరోగ్యానికి సంబంధించి వాళ్ళకి నయం చేయించుకుంటానికి, వాళ్ళకి ఏదైనా ఏదైనా వాళ్ళకి జబ్బు చేస్తే నయం చేసుకుంటానికి ఈ పథకం ఉపయోగపడుతుంది అని తెలుస్తుంది. దీనికి సంబంధించిన మార్గదర్శకాలు అవ్వచ్చు, లేకపోతే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ త్వరలో రానున్నాయి.